స్టార్ట్ అయిపోయింది. అందరూ లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. గాలి అయితే బాగా వేస్తుంది. పొడుపు కథలు అయితే అడుగుదామని లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? Please support. ఉన్నారా?
హాయ్ అండి, welcome to
పొట్టి పిల్ల లైవ్ షో మళ్ళీ వచ్చింది. లైక్ ఇవ్వాలా ఇప్పుడు? First like done, thank you.
ఇప్పుడు first like done. Thank you.
టైమా? 10 నిమిషాలు తక్కువ 4.
10 నిమిషాలు తక్కువ 4.
ఉన్నారా హనుమంత్ గారు? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్?
ఉన్నారా హనుమంత్ గారు? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్?
నన్ను నేను చూసుకుంటున్నాను లైవ్లో ఎలా మాట్లాడుతున్నాను ఏమిటని.
నన్ను నేను చూసుకుంటున్నాను లైవ్లో ఎలా మాట్లాడుతున్నాను ఏంటని.
వెళ్ళిపోయారా హనుమంత్ గారు? ఉండండి.
పోయారా హనుమంత్ గారు? ఉండండి.
హైలో ఉండొద్దు. ఎవరో ఇద్దరు చూస్తున్నారు. No message, no comment.
హైట్లో ఎవరో ఇద్దరు చూస్తున్నారు. No message, no comment.
మీరు ఎలా మాట్లాడుతున్నారో ఆ విధంగానే మీరు ముఖ వీడియోస్ మీ ముఖ మొబైల్లో కనబడుతుంది, కానీ కలర్ చేంజ్ వస్తుంది.
మీరు ఎలా మాట్లాడుతున్నారో ఆ విధంగానే మీరు
ఎందుకో చెప్పనా? ఇక్కడ నా ఫోన్లో అదేంటి వీడియో క్వాలిటీ బాగుంది.
మొబైల్లో కనపడుతుంది, కానీ కలర్ చేంజ్ వస్తుంది. ఎందుకో చెప్పనా?
మా వారి ఫోన్లో అయితే అంత బాగా లేదనమాట.
ఇక్కడ నా ఫోన్లో వీడియో క్వాలిటీ బాగుంది. మా వారి ఫోన్లో అయితే అంత బాగా లేదనమాట.
రాణి గారికి పిలవండి తొందరగా. పుట్టి పిల్ల గారు రారు.
రాణి గారికి పిలవండి తొందరగా. పుట్టి పిల్ల గారు రారు.
సత్యమే జయతే. హాయ్ అండి, hi, welcome to my live. తిన్నావా? తిన్నానండి. సుశాంత గారు లైక్ ఇచ్చేయండి. ఇది రెండో లైవ్. ఇల్లంతా తిరుగుతుంది, మూలను కూర్చుంటుంది, ఏమిటది? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మీ వాయిస్ మీకు వినబడుతుంది, నాకెందుకు వినబడుతుందో డబల్ వాయిస్. అవునా, ఫోన్ పెట్టుకున్నాను కదా అందుకని. ఇల్లంతా తిరుగుతుంది, మూలను కూర్చుంటుంది, ఏమిటది? సుశాంత గారు లైక్ ఇవ్వాలి ప్లీజ్ సపోర్ట్. చీపురు జానకి, అయ్యో చెప్పేసినారు. అమ్ములు గారు లైక్ ఇచ్చేయండి. ఇది రెండో లైవ్. కోడిపిల్ల క్రమం తగ్గుతుంది, సౌండ్ వస్తుందా? ఓకే.
ఆన్సర్ డేగలు. అక్క తిన్నా, చెల్లి తిన్నా, ఆవుకు మిగిలింది. ఆన్సర్ డేగలు. అక్క తిన్నా, చెల్లి తిన్నా, ఆవుకు మిగిలింది. ఆన్సర్ డేగలు. అక్క తిన్నా, చెల్లి తిన్నా,
మళ్ళీ ఇంకోటి చెప్తాను చూడండి. సాయంకాలం నైట్ ఎందుకు నాయన అంతగా అవసరమా నీకు?
అక్క తిన్నా, చెల్లి తిన్నా, ఆవుకు మిగిలింది. ఆన్సర్ డేగలు.
ఇచ్చాను జానకి, thank you.
చెల్లి తిన్నా,
మళ్ళీ ఇంకోటి, అన్న తిన్నా చెల్లి తిన్నా
అక్క తిన్నా, చెల్లి తిన్నా,
అవును మిగిలేదు కాదు. హాయ్ అంటున్నారు రాణి గారు. ఐదో లైక్ ఇచ్చారా? Thank you, thank you. Sir వచ్చారు కదా, మీరు లైవ్ చూస్తున్నారు ఏంటండి విచిత్రం కాకపోతే. మంచినీళ్ళు ఇచ్చారా సార్కి మరి? మళ్ళీ ఇంకోటి, అదేంటి, అన్న అంటే వస్తుంది, తమ్ముడంటే రాదు, ఏమిటది చెప్పండి. అన్న అంటే వస్తుంది, తమ్ముడంటే రాదు, ఏమిటది? ఎవరికైనా తెలిస్తే చెప్పొచ్చు. 4. అన్నంటే వస్తుంది, నాన్నంటే రాదు, ఏమిటది? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చాలా సింపుల్, ఎక్కువసేపు ఉండేది, పావు గంట ఉంటాను వెళ్ళిపోతాను. పొట్టి పిల్ల మొదటిసారి పెట్టిన లైవ్ మొక్క లైక్స్ అకౌంట్ ఆగుతాయి మీకు, లైక్స్ అండ్ యాడ్ అవుతాయా మీకు? యాడ్ అవ్వవు. అది వేరే ఇది వేరే, అది వేరే ఇది వేరే. అన్నంటే వస్తుంది, నాన్నంటే రాదు, ఏమిటి అది చెప్పండి.
అమ్మ అంటే పెదవులు కదులుతాయి, నాన్న అంటే పెదవులు కదలవు. అలా చెప్పాలి కానీ ఏమిటో చెప్తున్నావు జానకి నువ్వు. అదా ఆవగింతలండి. ఆ అంటే వస్తుంది కదా, అక్షరం వస్తుందా? ఆవగింతలు తోడొస్తాయి కదా, తుమ్ములకు రావు కదా, దాన్ని అడుగుతున్నాను. ఇది నాకు తెలుసు. అమ్మ అంటే కలుస్తే నాన్న అంటే కలవు పెదాలని. రాణి గారు హాయ్ అంటున్నారు. మా వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా లైవ్ షోలో చూస్తున్న రాణి గారు మీ మీద కిందకి వచ్చి మాట్లాడడం లేదు. పొట్టి పిల్ల గారు ఇంట్లోనే ఉండి లైవ్ షోలో చూస్తున్నారు కదా, ఎలాంటి భయం ఏమీ ఉండదు. నాలుక నేను ఏదో చెప్పాలనుకున్నానండి, ఏదో మర్చిపోయాను. అన్నకి తోడు వస్తుంది, తమ్ముడు తోడు అంటే తుమ్ముకి తోడు రాదు, అంటే తమ్ముడు. ఆ అంటే ఆవగింతలు అనమాట, దాని గురించి చెప్తున్నాను నేను. పెద్దలు యూట్యూబ్ ఆన్సరా, పెదవులు ఆన్సరా? Okay okay okay. మా వాళ్ళందరూ వచ్చారండి. నేను స్టార్ట్ చేశాను కానీ గోల గోల. హాయ్ అండి, లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. రాములు గారు like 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 like. Hi అండి రాములు గారు, లైక్ చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్ సపోర్ట్. డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు, స్కూల్కి వెళ్ళిన వాళ్ళు అందరూ వచ్చేసారు అనుకుంటా కదా 4ంటికి. జానకి నీకు ఇంకా డ్యూటీకి వెళ్ళాలి అనుకుంటాం.
ఆఫ్ చేసేయడమే ఇంకా. కానీ 10 నిమిషాలు ఉంటుంది. 4 అయిందాక ఎలాగోలాగా ఓపిక మీద ఉంటానండి. నీవు డ్యూటీ మొదలు పెట్టుకుంటుంటే కదా జానకి. నీ డ్యూటీ మొదలు పెట్టాలనుకుంటా కదా జానకి. అవును. పిల్లల స్కూల్ నుంచి వచ్చేసారేమో. మా పిల్లలు అప్పుడే రాదు. 5ంటికి వస్తారు. ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చింది మా ఓనర్స్ వాళ్ళ పిల్లలు. మా పిల్లలు అప్పుడే రారు. 5ంటికి వస్తారు. హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? పర్వాలేదా? బాగానే ఉందా? బాగానే ఉంది. తింటే బాగానే ఉంటా. హాయ్ తమ్ముడు, లైక్ ఇవ్వరా తమ్ముడు. ఏంట్రా తమ్ముడు చాలా రోజులకు వచ్చావు. రాఖీ పౌర్ణమికి రావాల్సింది కదా, లైక్ కొట్టేదను. అప్పుడు నీరసంగా ఉంది అన్నావు కదా. రోజు అలాగే ఉంటుంది. తినాలండి అమ్ములు గారు. తింటే కొంచెం బాగుంటాను. తినకపోతే నీరసంగా ఉంటాను. ఏదైనా సరే సాయంకాలంకి ఒక మూలన కూర్చుని పోతాను. ఎందుకు అది మాత్రం నేను చెప్తాను. మా వాళ్ళు నన్ను తిడుతున్నారు, లైవ్లో కూర్చొని కూర్చొని నీకు వాగి వాగి ఇంకా సన్నమైపోయేవి ఈసారి అని తిట్టారనమాట మా వాళ్ళు. వచ్చిన ఆ రోజు వచ్చినావా? సారీ తమ్ముడు చూడలే. సపోర్టా లైక్ ఇచ్చావా? Thank you, thank you. చెంప దెబ్బలక్క నాకు వద్దులే. మీ కళ్ళు ఎందుకు రావద్దునా? మరి ఎందుకు జానకి అన్నీ తెలిసి కూడా తినడం మానేస్తున్నావు? లేదండి, నా పొట్ట కింద సరిపోద్ది. నేను పొద్దున్న ఇంత తింటాను, ఇప్పుడు 9ంటికి, మళ్ళీ 1 గంటకి ఇంతే తింటాను. ఆ తర్వాత సాయంకాలం అనమాట. మధ్యలో ఇంకేం తినను, తినడానికి కూడా అవ్వదనమాట. ఇప్పుడు పర్వాలేదులేండి, కొంచెం ఫ్రీ. ఎందుకంటే శ్రావణ మాసం అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం తినాలి. అప్పుడు మన హనుమంత్ గారు అన్నట్టుగా గంట గంటకి తింటేనే కొంచెం అవుతాను. తినాలి తప్పకుండా. మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా జానకి. తిను జానకి, తింటాం. నీరసం తగ్గడానికి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసుకొని తాగు జానకి. తాగాలండి. నా హెల్త్ గురించి కూడా నేను చూసుకోవాలి. మా వారు అదే తిడతారు నన్ను. నీకు అన్నీ పెడతాను, నువ్వు తినవు, ఎదుటి వాళ్ళకి నేనేం పెట్టట్లట్టే కనిపిస్తున్నాను అని. మా వారు తెస్తారు, ఉంటుంది తినడానికి. అదేదో శాస్త్రం ఉంటుంది కదా, తినక ఎవరు లేక కొంతమంది తినరనమాట. ఉండి నాకు తిననమాట. అదే తిండి తెగుళ్ళకు. అవును, లైవ్లోనే కూర్చొని కూర్చొని నువ్వు సన్నగా అయిపోతున్నావు ఏమో అని అనిపిస్తుంది. అవును, అది నిజమే. మా వానస్ వాళ్ళు అదే తిడుతున్నారు, లైవ్లో అలా ఊగి ఊగి నువ్వు ఇంకా సన్నమవుతున్నావు అని. అమ్ములు గారు టీ తాగేశారా అంటున్నారు రాణి గారు. క్యారెట్ వేపుడు, బీట్రూట్ వేపుడు వేయించుకొని తిను జానకి, కొంచెం బ్లడ్ పడుతుంది, కొంచెం నీరసం ఉండదా? ఓకే ఓకే, అలాగేనండి తప్పకుండా. మనకి ఎక్కువగా వాళ్ళు రాకపోయినా మన పని మనం చేసుకోవాలిగా ఉందా? అవునండి. హాయ్ అత్త, హాయ్ రాజు. నా బ్లూ పట్టుకొని వెళ్ళిపోయావు రా. నువ్వు ఆ బ్లూలోకి రారా ప్లీజ్ రా తమ్ముడు. నా బ్లూ తీసేసుకున్నావు రా, బ్లూకి వెళ్ళిపోయా. లైక్ ఇవ్వరా తమ్ముడు, ప్లీజ్ సపోర్ట్ రా తమ్ముడు. నా లైక్ కొట్టుకొని వెళ్ళిపోయావు నువ్వు, బ్లూ పట్టుకొని వెళ్ళిపోయావు తమ్ముడు, లైక్ ఇవ్వు. రాణి గారు మీరు తాగారా టీ అంటున్నారు హనుమంత్ గారు. తాగితే తాగారు కానీ అబ్బాయి ఎందుకురా బాబు, నువ్వు వెళ్ళిపో. నా పెద్ద సార్లు నాకు తలనొప్పి తెప్పించుకో చిరాగ్గా. గుడ్ ఈవినింగ్ అత్త, గుడ్ ఈవినింగ్ అల్లుడు. లైక్ చేయరా అల్లుడు, రాజు అల్లుడు. చాలా అన్యాయం అల్లుడు. నీకు పిల్లని చూసి పెళ్లి చేస్తానని చెప్పేసి బ్లూ పట్టుకొని వెళ్ళిపోయావు. నా బ్లూ నాకు ఇచ్చేసే, అప్పుడు వెళ్ళిపో నువ్వు, ఓకేనా? నేను అయితే ఇందాకే మీరు పంపించారు కదా పాలు, టీ పొడి, పంచదార, అల్లం, ఈ మూడిటిని మరగబెట్టి తాగాను అంటున్నారు. లేదు ఇంకా అంటున్నారు మన రాణిగారు. టీ తాగండి రాణిగారు, తాగకపోతే తలకాయ నొప్పెడుతుందంట. అలాగే అనుకుంటారు జానకి అందరూ. మీ వారిని తినకు, అది కూడా నువ్వు మనసులో పెట్టుకొని చెయ్యి. అలాగే చెయ్యాలండి తప్పకుండా. ఏ వచ్చేసారు రాజవేణి గారు, లైక్ ఇవ్వండి. హాయ్ పిల్ల. అబ్బో ఏంటి పిల్లగారు లైక్ ఇవ్వలేదు, బాగున్నారా? మన రాజవేణి గారు వచ్చేసినారు. Welcome to మా లైవ్ అండి, స్వాగతం సుస్వాగతం. తినాలి అనుకుంటానండి కానీ తినలేకపోతున్నాను. పని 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 పని. ఈసారి లేదులేండి, కొంచెం రెస్ట్ తీసుకోవాలంటాను. ఏ పని లేదు ఈసారి. ఇవాళైతే అస్సలు పనే చేయలేదు.
హాయ్ రాజీ గారు అంటున్నారు రాణి గారు. తాగుతూనే లైవ్ చేస్తున్నామండి, చూస్తున్నాం. తాగేశారా మీరందరూ రాణి గారు అంటున్నారు. టీ తాగుతూనే మీరు లైవ్ చూస్తున్నారా? మంచోలే, మాకు ఇవ్వట్లేదు చూసారా? ఇవ్వని పో, నేను పోనుగా, ఇక్కడే కూర్చుంటాను. రాజవేణి గారు నేను ఇక్కడే కూర్చుంటున్నాను, ఎక్కడికి వెళ్ళను, కాసేపు ఉంటాను నేను. 4:10 వరకు ఉంటాను, తర్వాత క్లోజ్ చేసేస్తాను నేను చెప్తున్నాను. హాయ్ రాజీ గారు అంటున్నారు హనుమంత్ గారు. హాయ్ రాణి గారు అంటున్నారు మన రాజవేణి గారు. నేను 10 నిమిషాలే ఉంటాను లైవ్లో, ఎండ్ చేసేస్తాను. పొడుపు కథలు అన్నాను, పొడుపు కథలు మరి ఏం అడగలేదు. లైక్ మాకు బాగా వర్షం కురుస్తుంది జానకి, మీకు వర్షం ఉంది? మాకు బాగా ఎండ ఉందండి, బాగా ఎండ ఉంది. ఇప్పుడు వర్షం వస్తుంది, మీకా? మాకు లేదు, పడలే. రెస్ట్ తీసుకోవాల్సిన టైం వచ్చింది మాకు, ఎండ బాగా ఉంది.
రెస్ట్ తీసుకోవాల్సిన టైం ఎండ బాగా
బ్లూ అంటే ఏంటి జానకి? బ్లూ అంటే మనకి బ్యాడ్ కామెంట్ వస్తే తీస్తారనమాట. మనకి ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయాలంటే తీసేస్తారు. నేను నన్ను చూస్తే నా గుండెలు భలే చెప్తున్నారండి రాణి గారు, మీరు ఏం చెప్తున్నారండి? భలే ఏం చెప్పారు? ఇంకా లేదు తాగాలి పాప కోసం వెయిటింగ్ అంటున్నారు. నన్నే నన్నే చూస్తూ నా గుండెల్లో గుచ్చేస్తూ నువ్వేదో ఏదో ఏదో చెయ్యొద్దే, చూపుల సోకుల గాలం వేస్తూ నీ మాటల్లో ముంచేస్తూ ఓ ఎమ్మో ఎమ్మో ప్రాణం తీయొద్దే. అబ్బో బాగుంది సాంగ్, లైక్ ఇచ్చేయండి. సాంగ్ పాడినానిగా లైక్ ఇచ్చేయండి. Like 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 కూడా కొట్టాలి కదా. మా రాజవేణిగా లైక్ ఇవ్వలే నాకు. 3 నిమిషాలు ఉంటాను, వెళ్ళిపోతున్నాను మా ఇంటికి నేను. ఈ రోజుకి బంద్, మళ్ళీ రేపు వస్తాను మధ్యాహ్నం 2ంటికి, ఓకేనా? ఈ రెండో లైవ్ ఎక్కడికి వెళ్ళలేదు అసలు.
బాగా ఉంది. బ్లూ అంటే ఏంటి జానకి? బ్లూ అంటే.
ఉన్నారా? హైలో ఉండొద్దు.
రాజవేణి గారి పూలతో స్వాగతం సుస్వాగతం అంటున్నారు హనుమంత్ గారు. అబ్బో, నువ్వు టీ తాగితే ఇంకా బక్కగా అయిపోతావు అని నీకు ఇవ్వలేదు జానకి. అయ్యో, నేను బక్కగా అయిపోతానని నాకు ఇవ్వలేదా? అందరికి టీ పంపించి నాకు ఇవ్వట్లేదు మీరు. మీతో ఫ్రెండ్షిప్ కట్. ఇది రెండో లైవా? ఇది రెండో లైవ్, అందుకే బేగా ఆఫ్ చేసేస్తున్నాను. నువ్వు టీ రాజవేణి గారు సన్న చెప్పేశారా? ఓకే. ఇది రెండో లైవ్, ఫస్ట్ లైవ్ ఇప్పుడు అయిపోయింది. అందుకే వెళ్ళిపోతాను బేగా అంటున్నాను. 10 లైక్లు వచ్చేస్తే వెళ్ళిపోతాను ఈ లైవ్కి, ఎందుకంటే నాకు వర్క్ ఉంది. Thank you. ఇంకొక లైక్ ఇచ్చేయండి, మా ఇంటికి వెళ్ళిపోతాను నేను. తట్టబుట్ట సర్దుకొని ఉండను, ఉండలే. ఇప్పుడు మా వారు వస్తారు చూడండి, మీకు కామెంట్ పెడతారు.
ఇప్పుడు మా వారు వస్తారు చూడండి, మీకు కామెంట్ పెడతారు.
పొట్టి పిల్ల గారు మాకు ఎండ ఉంది, వర్షం ఉంది, చదువు కూడా చలి కూడా వేస్తుందా?
చిట్టి పిల్ల గారు మాకు ఎండ ఉంది, వర్షం ఉంది, చదువు కూడా చలి కూడా వేస్తుందా?
ఓకే ఓకే, చలి వేస్తుందా? ఓకే. మా వారు చెప్పారు, మా వారికి వచ్చిన కిరీటం నేను చూడలే. టాప్ 1 వచ్చింది కిరీటం,
మా వారు చెప్పాయి, మా వారికి వచ్చిన కిరీటం నేను చూడలే. టాప్ 1 వచ్చింది కిరీటం.
కిరీటం వచ్చింది. ఎవరండి? గారండి తిన్నానండి. మీరు తిన్నారా? లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ అండి. మా వారు టోకులు ఆడుతున్నారు బాగా. బ్లూ అని పట్టుకొని పోయిన రాజు గారికి నేను చెప్తున్నాను ఒక విషయాన్ని, మీరు మీద ఏంది బుక్ చేసుకొని పోయినందుకు రాజు వెళ్ళిపోయాడు. సాంగ్ బాగుంది జానకి, చాలా చాలా. అవునా, thank you అండి. అమ్మ బాబోయ్, ఎందుకండి అమ్మ బాబోయ్ అంటున్నారు? ఏమైనది చెప్పండి.
హాయ్ అండి, welcome to my live.
అమ్మ బాబోయ్ ఎందుకు? మా వారికి కిరీటం వచ్చిందన్న తప్పేముందా చెప్పండి?
మా వారికి కిరీటం వచ్చింది.
తప్పేం లేదు కదండి. నేను కాంచి కిరీటం కావాలి కావాలన్నాను కానీ రాలేదు.
అక్క.
నువ్వు ఎలా మాట్లాడాలో చూస్తున్నావా జానకి? కానీ నా ఫోన్లో లైటింగ్ చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాను. మా వారి ఫోన్లో మాత్రం నేను అస్సలు బాగాలేదు, అసలు కలర్ లేదు,
వారి ఫోన్లో మాత్రం నేను అస్సలు బాగాలేదు, అసలు కలర్ లేదు.
చేంజ్ ఏం లేదు. సిగ్గు జానకి, మీ వారు వచ్చారు అందుక. నాకు నేనే పెడుతున్నా. మా వారు పడుకున్నారు, అయిపోయింది.
అందుగా.
మా వారు ఇందాక రావడం, మీ తమ్ముడు గారు ఎప్పుడో వచ్చి వెళ్ళిపోవడం అన్నీ అయిపోయాయి ఫస్ట్ లైవ్లోనే. ఇది రెండో లైవ్. మా వారు వచ్చినా నేను సిగ్గుపడుతున్నా, లేదు నాకు నేనే పెట్టుకోవాలి కామెంట్. ఎందుకంటే మా వారు అంత అంత సీన్ లేదు. నా ఫోన్ నా షార్ట్ వీడియోస్ కూడా లైక్ కొట్టరు. చూసారు ఎప్పుడైనా సరే నా షార్ట్ వీడియోలు ఎప్పుడైనా సరే కామెంట్ కూడా ఉండదు. ఎందుకంటే ఆయన చెయ్యరు అనమాట, లైకే కొట్టరు. గొప్ప కుళ్ళి డేటా అయిపోద్దంట లైక్ కొడితే, అంత స్వార్థం అనమాట. ఒకసారి తీసుకొని ఒక 4-5 వీడియోస్కి ఒకేసారి లైక్ కొట్టుకుంటాడు అనమాట. అలా ఉంటుంది మా వారు ఫోన్తో పెట్టుకుంటే. ఒక్క లైక్ ఇచ్చేవచ్చు కదా, మా ఇంటికి వెళ్ళిపోతాను నేను, ఇంకా వెయిట్ చెయ్యను నేను. లైక్ చేయండి గాయస్, ప్లీజ్ సపోర్ట్. అమ్మాయి లైక్ వచ్చింది, బాయ్ బాయ్ టాటా, మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. రేపు వస్తాను, రేపు మధ్యాహ్నం 2ంటికి, ఓకేనా? Thank you అండి 10వ లైక్ ఇచ్చినందుకు. బాయ్ అండి. అందరూ టీ తాగేసేయండి, నేను కూడా మా వారికి టీ పెడతాను. ఇద్దరం కూడా కమ్మగా టీ తాగుతాము, ఓకేనా? బాయ్ అయితే అందరికీ నమస్కారం. లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేసినందుకు రాణి గారు, రాజవేణి గారు, సాయి గారు, హనుమంత్ గారు, అమలు గారు, పేరు పేరున మిగతా వాళ్ళందరికీ ధన్యవాదములు. రేపు మధ్యాహ్నం 2ంటికి వచ్చేయండి. టాటా.